Hi friends, welcome to BNR Farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్లను లేదా ఇతర పెంపుడు జంతువులను మా ఛానల్లో సేల్ చేయాలనుకుంటే వీడియో ఇంట్రోలో వచ్చే నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. దీనికి మేము ఎటువంటి ఛార్జ్ అయితే తీసుకోము, ఫ్రీగానే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు మనం సన్న మొహాలు సన్నకాళ్ళు కలిగినటువంటి డబుల్ బాడీలు వచ్చే పెట్టపిల్లల్ని, 7 నెలల వయసు ఉన్నటువంటి పెట్టపిల్లల్ని ఒక ఆరింటిని అయితే సేల్ కోసం తీసుకురావడం జరిగింది. ఈ 6 పెట్టపిల్లల యొక్క వయసులో వచ్చేసి 7 నెలలుగా ఉంటాయని చెప్పారండి. వీటి యొక్క ధర వచ్చేసి ఒక్కొక్క దాని ధర వచ్చేసి 3500 రూపాయలుగా చెప్పారండి. ప్రజెంట్ వీటి యొక్క బరువు వచ్చేసి 2 కేజీల వరకు అయితే ఉంటాయని చెప్పారండి. ఇందులో కొన్ని కొప్పు కలిగిన పెట్టెలు అయితే ఉన్నాయని చెప్పారండి. ఇక ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే 100 కిలోమీటర్ల వరకు తానే ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తానని చెప్పారండి. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి ఖమ్మం దగ్గరలో గల విఎం బంజరా అండి. ఈ 6 పెట్ట పిల్లలు మీలో ఎవరికైనా నచ్చినట్లయితే బ్రదర్ యొక్క నెంబర్ని డిస్క్రిప్షన్లో ఇస్తానండి. సో కాల్ చేసి మరిన్ని వివరాలు కనుక్కొని తీసుకోగలరు. ధన్యవాదములు ఫ్రెండ్స్.